హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. అయిపోయాయండి బాబోయ్, అయిపోయాయి హాలిడేస్ అయిపోయాయి. నాకు హాలిడేస్ అయిపోయాయి. అదేనండి, రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. మేము వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పాను ఆల్రెడీ. మీరు అందరూ వీడియోస్ చూస్తున్నారు, నాతో పాటు మీరు ఎంజాయ్ చేస్తున్నారు. Thank you so much అబ్బా మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇక్కడ షీరోగాడి అల్లరి అంతా ఇంత లేదు. నిన్న వీడియోలో జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఇప్పుడు కూడా వాడికి ఆల్రెడీ జ్వరంగానే ఉంది, ఆయన కూడా ఆడుతున్నాడు. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత బిడ్డకి కొంచెం ఓపిక వచ్చింది. కాసేపు ఇంకా వాడికి కావాల్సిన వస్తువు ఏదైనా ఇచ్చేసామనుకోండి, దాంతో కాసేపు బాగా ఆడతాడు. అది మనం లాగేసేసుకుంటూ తీసుకున్నామంటే ఇంకా తిక్క చేసేస్తాడు. పిల్లలు ఏంటంటే అలా కాసేపు వాడిని ఆటాడిస్తారు. వాడికి కావాల్సిన వస్తువుని వీళ్ళు తీసేసుకొని అలా కొంచెం సేపు ఆడతారు. అయితే నిన్న ఒక కామెంట్ అయితే వచ్చిందండి, అలా దగ్గరికి తీసుకోకూడదు భార్గవి, డిసీజెస్ వస్తాయి కొన్ని అని చెప్పి నన్ను అలా అన్నారు. కానీ అది అలా అయితే ఏమోనండి మాకు తెలీదు. వదిన వాళ్ళైతే చిన్న బేబీని తెచ్చుకున్నారు. అప్పటి నుంచి వాడికి ఇప్పించాల్సిన ఇంజెక్షన్స్, వ్యాక్సిన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మనం చంటి పిల్లల నుంచి పిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకుంటామో అలాగే చూసుకుంటూ ఇంజెక్షన్స్ ఇప్పిస్తూ కేర్ తీసుకుంటారు వాళ్ళు. నాకైతే అంతవరకు తెలుసు, ఎందుకంటే వాళ్ళు కూడా అలాగే చూసుకుంటున్నారు. మాకు పెద్దగా అలవాటు లేదు. అసలు మీరు ఫస్ట్ నుంచి నా వీడియోస్ ఫాలో అవుతున్న ఫాలోవర్స్ అయితే అంతకుముందు టైసన్ ఉండేవాడు వీడి ముందు. అసలు నాకు మామూలుగానే పెట్స్ అంటే చాలా భయము. వాడైతే నా దగ్గరికి వచ్చి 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 నన్ను కవ్విస్తూ ఉండేవాడు. ఇంకా షీరో అయితే రావద్దు అంటే వచ్చేవాడు కాదు. నాకు టైసన్ అప్పుడే కొంచెం అలవాటు అయ్యింది. దాని తర్వాత ఇంకా షీరోని చిన్న బేబీ అప్పుడు చూశాను నేను. ఇంకా దాని తర్వాత నుంచి కొంచెం బాగా అలవాటు అయిపోయింది. మొన్న నేను కుర్చీలో కూర్చొని ఉంటే వదినే తీసుకొచ్చి వాడిని ఒళ్ళో కూర్చోబెట్టించేసింది. నేను వద్దు వద్దు నాకు భయము, నేను పట్టుకోలేను, నేను వదిలేస్తాను భయపడిపోయి అని అన్నాను. ఏం కాదు, ఒక్కసారి ఊరికే పట్టుకో, అలాగా నీకే ధైర్యం వస్తుంది అని చెప్పని అంది. ఇప్పుడిప్పుడే నేను కొంచెం అలా పట్టుకొని దగ్గరికి తీసుకోవడము అలా చేస్తున్నానండి. జనరల్గా అసలు నాకు మొదటి నుంచి భయము, పెట్స్ అంటే ఇష్టం లేదని కాదు, భయం నాకు. మా పిల్లలు మా వారు మాత్రం చాలా బాగా ఆడతారు. ఇంకా మేమంటే రెగ్యులర్గా మేము ఎలాగో ఆడం కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడునే వాడితోటి మేము సరదాగా ఉండేదైతేను. ఇంకా వాడు చూశాడు కదా మీరు వీడియోలో, వాడి తోకను వాడే పట్టుకొని అదేదో ఆట వస్తువులాగా గిర్రున తిరుగుతూ ఆడుతున్నాడు. మాకైతే చాలా సరదాగా అనిపించింది. కాసేపు వాడిని చూస్తూ ఎంటర్టైన్మెంట్. లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసానండి. ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాము. ఇప్పుడు కూడా రైల్లోనే, అంటే ట్రైన్కే బుక్ చేసుకున్నాము అప్ అండ్ డౌన్ టికెట్స్. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి ఇంకా బయలుదేరాలి. నైన్ అవుతుంది టైము. ఇంకా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకుని అయిపోయినాయి వదినా, అయిపోయినాయి, నా గోల్డెన్ డేస్ అయిపోయాయి, హాయిగా నాలుగు రోజులు ఎంజాయ్ చేసేసాను బాగా. ఇక్కడ తిని కూర్చోవడము, ఏదో చేతనైన పని చేయడము, లేకపోతే లేదు, అది కూడా చేయాలని రూలు లేదు, వదిన చేయమని చెప్పదు. హాయిగా గడిపేశాను. మీరు అందరూ కూడా అంటున్నారు కదా నువ్వు చాలా లక్కీ భార్గవి అని చెప్పనని, నిజమేనండి, లక్కీ అనే అంటాను. నేను చేస్తాను, పని చేస్తాను, ఎంజాయ్ చేస్తాను. అంటే ఎక్కువగా టెన్షన్గా నేను ఉండను, తీసుకోవట్లేదు. ఇది వరకు బాగా ఆలోచించి ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దం పెట్టి ఆలోచించి ఎక్కువగా టెన్షన్ తీసేసుకొని దాని గురించి ఓ పద్దాకలా ఆలోచిస్తూ కూర్చొని హడావిడి పడిపోయి అలా చేస్తూ ఉండేదాన్ని. ఎందుకో ఈ మధ్యకాలంలో గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాగా మారిపోయాను నేను. ఏ చిన్న విషయానికైనా సరే పెద్దగా టెన్షన్ తీసుకోవట్లేదు. ఏదైనా సరే మనం ఎంత టెన్షన్ తీసుకున్నా ఏది ఎలా జరగాలనున్నా అలా జరుగుతుంది. ఈ పూట అంట్లు తోమలేదు, ఏం పర్వాలేదు, రేపు పొద్దున్న తోముకోవచ్చు. ఈ పూట ఈ పని చేయలేదు, శక్తి లేదు, నాకు ఓపిక లేదు, ఏం పర్వాలేదు, సాయంత్రం చేసుకోవచ్చు అని ఇలా నా మైండ్కి నేను చెప్పుకుంటూ నేను నాలో నేను చాలా మార్పులు అయితే తెచ్చుకున్నాను. ఇదివరకు ఓపికన్నా లేకున్నా పడి పడి పరుగులు పెట్టేసేసి పనులు చేసేసి హడావిడిగా ఉంటుండేదాన్ని అనమాట. అది ఇప్పుడైతే చాలా మారిపోయాను. కూల్ బేబీ కూల్ అన్నట్టుగా ఉంటున్నాను. అదే నాకు మంచిది, నా ఆరోగ్యానికి మంచిది అని ఈ విధంగా అయితే డిసైడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మన ఇల్లు, మన వంటిల్లు, మన పనే, కరెక్టే, ఎవరు వచ్చి చెయ్యరు, మనమే చేసుకోవాలి. కానీ ఎక్కువగా హైరాణ పడిపోయి చేస్తూ ఉన్నా కూడా అది మనకే ప్రమాదం అన్నట్టుగా అయిపోయింది. అందుకే ఇప్పుడు ఏ విషయమైనా సరే ఎక్కువగా డీప్గా థింక్ చేయట్లేదు, దాని గురించి ఎక్కువగా ఆలోచించట్లేదు. ప్రతిదీ కూడా చాలా టేక్ it easy లాగా ప్రశాంతంగా అయితే గడుపుతున్నానండి. అది ఇంకా నేర్చుకోవాలి, నేను ఇంకా ట్రై చేస్తున్నాను. సో ఇంక ఇక్కడైతే నైట్ డిన్నర్కి తెల్లర ఉప్మా అయితే చేసేయమన్నాము. వదిన ఉప్మా చేసేసారు. వేడివేడిగా తలా కాస్త అందరమును ఉప్మా తినేసాము.
నాన్న అద్దు కూడా పెట్టాలి నాన్న.
ఆగరా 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 ఆగరా.
నువ్వు వెళ్ళినా
అరే జీవన్ గాని
వీళ్ళు కారు డిక్కీలో డిక్కీ దగ్గర ఉన్నాడు. ఇద్దరు పెట్టండి అమ్మా మళ్ళా.
అంతే.
బాబాయ్ ఎక్కడి రేపే
భలేగా అన్నారు ఆ మాట. దేవుడు అది నిజం చెయ్యాలి.
దీర్ఘాయుష్మాన్ భవ,
ఆ డిక్కీ ఎత్తుకున్నాడు.
ఇగో ఇవన్నీ పెట్టాలి.
ఓయ్ ఓయ్ మెల్లగా
ఆ బ్యాగ్ పెట్టు బేటా.
పూలు ఇచ్చేసాయి నాన్న, పెట్టుకుంటా. పూలు ఇచ్చేసాయి పెట్టుకుంటా. అరటిపళ్ళు ఒక కవర్లో వేసాయి వదిన. అవన్నీ ఎందుకు అక్కర్లా.
అవన్నీ వద్దు.
ఆ రోజువేనా ఇవి?
మీరు మొన్న తెచ్చినవే.
బాగానే ఉన్నాయి. జాజి పూలు కదా, బాగుంటాయి.
వాటర్ బాటిల్
వాటర్ బాటిల్ లేదమ్మా, పైన నా బ్యాగ్లో ఉంది.
పెట్టేసా, ఆ బ్యాగ్లో పెట్టేసా. అది కూడా పెట్టేయండి అందులోనే. నేను ట్రైన్లో ఎక్కి కూర్చున్నాక అన్నీ పెట్టేస్తాను. ఫోన్లు, చార్జరు పెట్టేశాడుగా, ఫోన్లు.
ఆ,
నీ ఫోన్ ఎవరిది?
వాడిది వాడిది.
వాడిది కదా, నువ్వు తీసుకున్నావా ఫోను?
దిగావా పోసేస్తా. ఏయ్.
బాయ్ రా, జాగ్రత్త. తొందరలోనే మంచి శుభవార్త చెప్పాలి. శంకుస్థాపన స్టార్ట్ చేయలేని పరిచయం కూడా.
ఓకే బాయ్.
బాయ్ నా,
చూడాలి నేను వెళ్తాను. ఆ, ఆ,
మంచిగా పోయి రండి కాలేజీ, ఓకేనా?
దా.
వస్తున్నా. ఎక్కడన్నా ఊరు వెళ్ళాలి అంటే వెళ్ళేటప్పుడు మా పిల్లలకి మా వారికి చక్కగా హుషారు ఉంటుందండి.
బాయ్.
లగేజ్ మొత్తం వాళ్ళే ప్యాక్ చేస్తారు. నీట్గా ఐరన్ బట్టలు కానీ తీసుకెళ్లే బట్టలు ఏవైనా సరే చక్కగా ప్యాక్ చేస్తారు. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం అసలు ఎవ్వరూ పట్టించుకోరు. ఇంకా బ్యాగ్స్ కానీ బట్టలు కానీ ఏం పెట్టాము ఏంటి అనేది. రిటర్న్ వచ్చేటప్పుడు లగేజ్ మాత్రం నేనే ప్యాక్ చేయాలి. అన్నీ వెతుక్కొని ఏ ఏ బట్టలు ఎక్కడెక్కడ పడేశారా అని అన్నీ చూసుకొని నేనే లగేజ్ ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా అదైతే నాకే పడుతుంది ఎప్పుడు ఆ డ్యూటీ. మొత్తం మీద నేనైతే అన్నీ పెట్టేశాను, లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా టైం అయితే తొమ్మిది పావు అయింది. క్యాబ్ బుక్ చేసేసుకొని ఇంకా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయామండి. అంటే ట్రాఫిక్ ఉంటుందేమో, కాస్త హడావిడి అవుతుందేమో అని అనుకున్నాము. నాకైతే టెన్షన్ వచ్చేసింది. నైన్ థర్టీ అయ్యింది టైము. ఏమండి టైంకి వెళ్ళగలమా లేదా అని చెప్పనని కొంచెం కంగారు పడ్డాను. మా వారిని అడిగితే లేదు వెళ్ళిపోతాము పర్వాలేదు అని అన్నారు. ఇంకా లక్కీగా మేము టెన్ ఓ క్లాక్ అంతా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. కానీ ఎంత విసుగొచ్చింది అనుకున్నారు అసలు. ట్రైన్ లేట్ అని చెప్పి అనౌన్స్ చేశారు. ఇంతకు ఇదేంటి బల్లలేంటి ఎక్కడ కూర్చున్నాము అని అనుకుంటున్నారా? సికింద్రాబాద్ రైల్వే స్టేషను అంతా రీమోడల్ చేస్తున్నారండి, పడగొట్టేశారు. మేము అది చూసే షాక్ అయిపోయాము. మనకి ముందు ఫ్రంట్ సైడ్ సికింద్రాబాద్ అని రాసి ఉంటుంది కదా, ఆ బిల్డింగ్ మొత్తం పడేశారు. అంటే మళ్ళీ కన్స్ట్రక్షన్ అవుతుంది. అక్కడ లోపల సైడ్ ఉన్న కుర్చీలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వేశారు. చక్కగా హాయిగా మాకైతే ఒక సీటు దొరికేసింది. మొత్తం ఫోర్ చైర్స్ ఉన్నది. హాయిగా కూర్చుండిపోయాము. పోనీలే బాబోయ్ లేట్ అనుకున్న దానికి ఇదొకటి వెసులుబాటు హాయిగా దొరికింది అని అనుకున్నాము. కానీ నిద్ర వచ్చేస్తుంది. ట్రైన్ వచ్చేసరికి ఎంత ఆలస్యం అయిపోయిందో, పదకొండున్నర అయ్యింది.
అమ్మయ్య, ఆ ట్రైన్ చూడగానే ప్రాణం లేచొచ్చింది. ఇక ట్రైన్ ఎక్కగానే మన ప్లేసులకి మనం వెళ్ళిపోయి పడుకోవడమే అని చెప్పి ఆల్రెడీ పిల్లలు మా వారు డిసైడ్ అయిపోయారు. నలుగురము నాలుగు బ్యాగులు పట్టుకొని ఎక్కేసేసి ఎవరి ప్లేస్లో వాళ్ళు పడుకుని పోవాలి అని అలాగే జరిగింది. ఇంకా ఎక్కేసాము, చకచక బ్యాగులన్నీ సెట్ చేసేసుకున్నాము, హాయిగా పడుకొని నిద్రపోయాము. అలసట అయిపోయింది, అంటే తిరుగుతున్నాము, బయటికి వెళ్ళి వస్తున్నాము, అలా ఉంది కదా. బాడీ ఏంటంటే ఇంకా స్ట్రైన్ అయిపోయి, ఎంతైనా జర్నీ అంటే అదొక విధమైన, అది ఒకలాంటి ఫీలింగ్, అది భయము అనలేము, అలసట అనలేము, ఏమిటో తెలియని ఫీలింగ్గా ఉంటుంది ప్రయాణం అంటే. సో ఇంకా ఎక్కి పడుకున్నాము హాయిగా. పొద్దున ఐదింటికే రోజులాగా మెలకు వచ్చేసింది. మా వారు లేచేశారు, నేను కొంచెం ఐదు ఇరవై అలా లేచాను. ఎక్కడున్నామండి మనము, దగ్గరలోకి వచ్చేసామా అని అడిగితే ఇంకెక్కడ దగ్గర, ఇంకా విజయవాడలోనే ఉన్నాము అని అన్నారు. అదేంటి ఇంకా విజయవాడలో ఉండడం ఏంటంటే ట్రైను టూ అవర్స్ లేట్ అంట, లేట్ అవుతుంది అని అన్నారు. మరి ఎన్ని గంటల వరకు వెళ్తాము అంటే ఎనిమిదింటి ఎనిమిది అవుతుంది అని అన్నారు. నేను అన్నాను మా వారిని, ఎప్పుడు మీకు లేటే అవుతుంది, అదే మేము ముగ్గురము వెళ్ళొచ్చామనుకోండి పొద్దున్న త్వరగా వచ్చేస్తాము ఇంటికి. మా వారు ఎప్పుడన్నా పని ఉంది అన్నప్పుడు ఆయనకి ఇలా లేట్ అవుతుంది. ఎప్పుడు ఇప్పటి వరకు మేము ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళొచ్చినా మాకు ఇంత లేట్ ఎప్పుడు అవ్వలేదు, ఫస్ట్ టైము. ఆ లాస్ట్ టైం ఒకసారి ఇలాగే లేట్ అవుతుంది అనుకొని మా వారు కంగారు పడిపోయి విజయవాడలోనే దిగేసేసి అక్కడి నుంచి వచ్చారు. ఆయన ఇంటికి వచ్చేసరికి ఆయన కన్నా ముందు మేమే ఇంట్లో ఉన్నాము. అప్పుడు అలాగే జరిగింది. అంటే ట్రైన్ లేట్ ఏం అవ్వలేదు, ఫాస్ట్గానే వచ్చేసింది. ఆయన కన్నా మేమే ఫస్ట్ ఇంటికి వచ్చేసామని కాసేపు కామెడీగా నవ్వుకున్నాము. ఈరోజు కూడా నేను దిగి వెళ్ళిపోతాను అని అన్నారు. వద్దండి, మీరు దిగి బస్సులు పట్టుకొని వెళ్ళినా అంతే టైం అవుతుంది, అదేదో ఇలాగే వెళ్ళిపోదాము, ఏం పర్వాలేదులే అని అన్నాను. ఇంకా మొత్తం మీద పెడను గుడివాడ పె పెడన వచ్చాక కృష్ణని లేపామండి. ఇంకా తర్వాత ఇంకా దగ్గరలోకి వచ్చాము అని చెప్పనని అప్పుడు లేచారు పిల్లలు. ఇంకా వాడు లేచిన తర్వాత ఇక ట్రైన్ దిగేసి ఎనిమిదిన్నర అయింది. యాక్చువల్గా అయితే పిల్లలకి కాలేజీ స్టార్ట్ అయిపోయింది. మేము దిగి ఇంటికి వచ్చిన వెంటనే వెళ్దాము, కాలేజీకి పంపించేద్దాము అని అనుకున్నాము. కానీ ఇంకా ట్రైను ఎయిట్ ఎనిమిది ఇరవై అయింది మేము స్టేషన్లో దిగే వరకు. మళ్ళీ ఆటో పట్టుకొని ఇంటికి వచ్చే వరకు ఎనిమిదిన్నర దాటిపోయింది. ఇంక ఇవాళ కాలేజీకి ఏం వెళ్తారు, ఎనిమిదింటికే వెళ్ళాలి కాలేజీకి. సో ఇంక ఇవాళ మానేసేయండి, రేపటి నుంచి వెళ్దురు కానీ అని చెప్పాము. ఇంక ఇంటికి రాగానే ఏదేమైనా మన ఇల్లు, అమ్మయ్య ఇంటికి వచ్చి పడిపోతే ఏ గూటి పక్షి ఆ గూటికి అన్నట్టు మన ఇంటికి మనం రాగానే ఏంటో తెలియని మనకు మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. అక్కడేమి కొండలు బరువులు ఎత్తి రాళ్ళు మోసి రప్పలు మోసి కష్టపడింది ఏమీ ఉండదు. అయినా కూడా ఏంటో అలా వెళ్ళేసేసి వస్తే మన ఇంటికి మనం వస్తే ఆ ఫీలింగ్ కొంచెం చాలా రీఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. ఏదో మన ఇల్లు మనం చూసుకోగానే. ఇంకా రాగానే ఫ్రెష్ అయిపోయి అందరమును ముందు పాలు పెట్టేశాను. పెట్టి పిల్లలకి పాలు కలిపిచ్చేసి కాఫీ డికాషన్ వేసి కాఫీ కలిపాను. మా వారి లోపు స్నానం చేసి వచ్చి రెడీ అయ్యారు ఇంకా బయటికి వెళ్ళడానికి. మీరు కామెంట్లలో అడుగుతూ ఉంటారు, భార్గవి మీ వారు అలా వెళ్ళిపోతే గుడికి ఎవరు వెళ్తారు, గుళ్ళో పూజ అది ఎవరు చేస్తారు అని అడుగుతూ ఉంటారు.
వేరే పంతులు గారిని మాట్లాడి పెట్టేసి వెళ్తామండి. మా వారు ఎక్కడికైనా వెళ్ళినా అలా వేరే వాళ్ళని మాట్లాడించి వెళ్తారు. కాకపోతే కొంచెం కష్టమే, ఎందుకంటే వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. ఇంకా తప్పదు కదా, ఎప్పుడన్నా ఇలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఒకే పని క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి అంటే అప్పుడప్పుడు బోర్ కొడుతుంది కదా, వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. అది ఏ పని అయినా సరే, ఎవరికైనా సరే. మా వారికి కూడా ఒక్కొక్కసారి అలాగే విసుగ్గా అలా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మేము ఇలా ఊరు వెళ్ళినప్పుడు ఆ నాలుగు రోజులే కానీ, మూడు రోజులే కానీ, రెండు రోజులే కానీ వేరే పంతులు గారిని మాట్లాడి పెడతారు. ఇంకా వాళ్ళకి మేము డబ్బులు పే చేసుకుంటాం అన్నమాట. ఇంకా అలాగా అలా మేనేజ్ చేసుకుంటాము. కాబట్టి పెద్దగా టెన్షన్ ఏమీ ఉండదు. అంటే మేము వెళ్తాము అని మాకు ముందే తెలుస్తుంది కదా, ఆ టైంకి మా వారు ముందే చెప్పి పెట్టుకుంటారు. ఎవరికన్నా మా వారికి తెలిసిన వాళ్ళల్లో ఉంటారు కదా వాళ్ళు సర్కిల్ ఫ్రెండ్స్, అలా తెలిసిన వాళ్ళల్లో ఆ వేరే పంతులు గారికి చెప్పి పెడతారు. అలా వాళ్ళు వెళ్తారు గుడికి. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఈయనే రొటీన్, ఈయన వర్క్కి ఈయనే వెళ్తారు తర్వాత. అది విషయము. ఇంకా ఈయనైతే ఇంకా కొంచెం లేట్ అయింది కదా ఇవాళ, ఇవాళ మార్నింగ్ ట్రైన్లో వచ్చేటప్పుడే ఫోన్ చేసేసారు ఇంకా. సో ఇంకా లేట్ అవుతుందంటే ఈరోజు కూడా ఆయనే వెళ్ళారు, ఈయన లేట్గా వెళ్తున్నారు ఇంకా మా వారు. తర్వాత ఇంకా ఆయన బయలుదేరిన తర్వాత నేనేమో మొక్కలు చూడండి అసలు ఎంత ఎండిపోయాయో మొక్కలు నేను. మరి వర్షాలు పడ్డాయి అని అనుకున్నాం కానీ ఆ అత్తయ్య అన్నారు, పైన అత్తయ్య భార్గవి చాలా ఎండలు కాసేసాయి, రెండు మూడు రోజుల నుంచి బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి అని అన్నారు. అవునా అని అనుకున్నాను. మేడ్కి చెప్పి వెళ్ళాను నేను నీళ్లు పోయమని మొక్కలన్నిటికీ కూడా. తనేమో పోసిందంట మరి, అయినా కూడా ఎందుకో మొక్కలు అయితే బాగా ఎండిపోయాయండి. ఎల్లో కలర్ గులాబీ మొక్క అయితే పూర్తిగా ఎండిపోయింది, చుక్క మల్లె కూడా పూర్తిగా ఎండిపోయింది. అవి చూసుకుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఆ రెండు మొక్కలు బాగా అసలు వడిలిపోయాయి, శాంతం వడిలిపోయాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంక ఇప్పుడు ఏం చేస్తాను, పిండి అవి ఏమీ రుబ్బలేదు అని చెప్పి బయట నుంచి తెప్పించేసుకున్నాము. నేను పిల్లలు ఇద్దరూను దోశలు తెప్పించేసుకున్నాను. మా ఇంటి దగ్గరలోనే పది రూపాయల దోశలని అమ్ముతారు. అవేంటంటే అచ్చంగా మనం ఇంట్లో వేసుకున్న దోశల్లాగానే ఉంటాయి. ఇంకా అవి తెప్పించేసుకున్నాము తలా రెండు. అవి తినేసాము బ్రేక్ఫాస్ట్కి. తినేసిన తర్వాత పిల్లలు సైకిల్ రిపేర్ చేసుకుంటున్నారు. రేపటి నుంచి ఇంకా కాలేజీకి వెళ్ళాలి అని అన్నాం కదా, ఇంకా డైలీ వెళ్ళాలి కాలేజీకి. ఇన్ని రోజులు ఈ నెల రోజులు సైకిల్ కూడా తీయలేదు కదా సరిగా. ఒకసారి బాగా తుడిచేసి శుభ్రంగా ఒకసారి షాపుకి తీసుకెళ్ళి మనం బండి ఎలా అయితే సర్వీసింగ్ చేయించుకుంటామో ఇంకా రేపటి నుంచి రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళాలి, సైకిల్ కావాలి కాబట్టి దాన్ని చక్కగా శుభ్రంగా తుడిచేసి ఆయిలింగ్ చేసుకొని తీసుకెళ్ళి పంచర్ ఏమన్నా ఉందా అని గాలి కొట్టించుకొచ్చుకొని ఈ విధంగా పిల్లలు వాళ్ళ వాహనాలని వాళ్ళు శుభ్రం చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నారు. చిన్నతనం గుర్తొచ్చింది నాకు కూడాను.
హాలిడేస్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్ రీఓపెన్ అంటే చాలు ఎక్కడ లేని హుషారు వస్తుంది. అప్పటి వరకు మళ్ళీ రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలి అంటేనేమో మధ్య మధ్యలో తిక్కొచ్చేసి ఏడుస్తూ ఉండేవాళ్ళము. ఇలా హాలిడేస్ ఎక్కువ రోజులు వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుందా, మళ్ళీ ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్తామా, ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆడతామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము. అది గుర్తొచ్చింది నాకు మా పిల్లల్ని చూస్తే. ఇంకా వాళ్ళిద్దరూ సైకిల్ కాస్త ఆయిలింగ్ అది చేసుకొని తీసుకెళ్ళి రిపేర్కి అయితే ఇచ్చుకొని వస్తున్నారు. ఇక్కడ చూసారా మొత్తం ఆకులు ఎండుటాకులు అన్నీ ఎంత వచ్చేసాయో అండి. బాల్కనీ అంతా కూడా బయట ఫుల్ మాకు ఈ చెట్లు బాగా ఆకులు ఎండిపోయి ఇంకా గాలి దుమారం వచ్చిందంటే చాలు ఫుల్ ఆకులతో అంతా బయట అంతా కూడా వరండా అంతా కూడా నిండిపోతుంది. పైగా నాలుగు రోజుల నుంచి లేం కదా, మొత్తం ఇదంతా ఆకులు వచ్చేసాయి. ఇటు తులసి మొక్క దగ్గర నుంచి వంటింటి సైడ్ గుమ్మం అదంతా కూడాను. ఇంకా మొత్తం ఇదంతా ఊడ్చుకొని అయితే వచ్చేస్తున్నాను. గదులు ఆల్రెడీ ఊడ్చేసాను, బయట కూడా అంతా ఊడ్చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆకులంతా కూడా ఒక మూలకి వెళ్ళిపోయాయి ఆ గాలికి చుట్టి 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 అన్నట్టుగా. ఇంక ఇవన్నీ కూడా తీసేసి మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోస్తున్నాను. చూపిస్తా చూడండి ఇప్పుడు మీకు. ఎల్లో కలర్ గులాబీ చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది. ఇదేమో చుక్కమల్లి మొత్తం ఎండిపోయింది అది కూడా. ఇగో ఇది ఎల్లో కలర్ గులాబీ, ఆ చిన్న కుండీలోది మొత్తం పాడైపోయింది అది ఎందుకో మరి. అలాగే ముద్ద మందార కూడా మీకు చూపించాను కదా నేను, మూడు పువ్వులు కలిపి ఒక పువ్వులాగా ఉంటుందని, అది కూడా పండిపోతుంది. ఏంటి నాలుగు రోజులు ఇంట్లో లేకపోతేనే మొక్కలు ఇలా అయిపోయాయా అని చాలా బాధ అనిపించింది నాకు. ఈ ఒక్క విషయంలోనే మనసు చాలా బాధేసేసిందండి నాకు. మొక్కలు పాడైపోతే అయ్యో ఎందుకు ఇలా అయిపోయాయి, ఎందుకు ఇలా అయిపోయాయి అని నా మనసులో అదే పీకేస్తూ ఉంటుంది. సరే అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి కానీ అవి రెండు మాత్రం మొత్తం వడిలిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇదిగోండి కనకాంబరం పూలు కూడా చాలా పూసాయి, కొయ్యాలి ఇవన్నీ కూడాను, కోసి దేవుడికి పెట్టాలి. తర్వాత వచ్చేసి ఇంకా మొక్కలన్నిటికీ నీళ్లు పోసి అన్నిటినీ ఒకసారి చూసుకున్నాను. ఇంకా బట్టలు కూడా ఆల్రెడీ బ్యాగులు ఖాళీ చేశానండి. ఒక బ్యాగు అంటే విదిలిన బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెట్టేశాను, ఉతికేవన్నీ మంచివన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేశాను. తీసుకెళ్ళేటప్పుడు మాత్రం అన్నీ మంచివే ఉంటాయి కదా, రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం నేను ఏం చేస్తానంటే ఒక బ్యాగు ఖాళీ చేసేసి ఉతికే బట్టలన్నీ ఆ బ్యాగ్లో పెడతాను, మంచివన్నీ కూడా మిగిలిన బ్యాగుల్లో పెడతాను, అలా ప్యాక్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ కూడా సర్ఫ్ వాటర్లో నానబెట్టేశాను. ఇందాక చూసారు కదా టబ్బులో బట్టలు, అవన్నీ కూడా నానబెట్టేసేసి కొన్ని జాడిచ్చేసేసాను కూడా, అంటే చేత్తో ఉతుక్కునేవన్నీ కూడా ఉతికేసేసాను. వాషింగ్ మిషన్ వేసేవన్నీ కూడా వేసేసి ఇంక ఈ లోపల పెట్టేవి అంటే వాడని బట్టలు కొన్ని అసలు తీసుకెళ్ళాం కానీ వేసుకోనే లేదు, అవన్నీ కూడా తీసి మళ్ళీ ఎక్కడవక్కడ పెట్టేశాము. బ్యాగులన్నీ ఖాళీ చేసేసి దులిపేసి పైన పెట్టేశాము. ఇంకా లంచ్కి వచ్చేసి ఈ పని అంతా చేసుకొని వంట చేయడానికి నాకైతే ఓపిక లేదు, పైగా కూరగాయలు కూడా తెచ్చుకోవాలి. అందుకని ఇంకా అన్నం వండేసి ముద్దపప్పు పెట్టాను. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అన్నట్టుగా నేను ఆవకాయ అవి పట్టుకెళ్ళాను కదా, వదిన కూడా నేను పెట్టిన ఆవకాయ టేస్ట్ చూడండి అని చెప్పి తను కూడా సీసాల్లో వేసి ఇచ్చింది. ఇంకా అవి కూడా తీసుకొచ్చాను కదా, ఆ ఆవకాయ ఈ ముద్దపప్పు అంటే మేము టేస్ట్ చూడలేదు, సరే ఇది చూద్దాము తిందామని చెప్పి ముద్దపప్పు పెట్టేశాను. అలాగే ఆ పప్పు చెక్కలు మురుకులు అవేవో అన్నయ్య స్నాక్స్ తెచ్చారు, మేము అక్కడ ఉన్నప్పుడు పిల్లలు తింటారు అని చెప్పి, అవి కూడా ఇంకా ఉన్నాయని పిల్లలు తినండరా అని చెప్పి మళ్ళీ కవర్లో కాసిన్ని వేసి ఇచ్చిందండి. ఇంకా నేను పెరుగు ప్యాకెట్ కూడా తెప్పించేశాను. ముద్దపప్పు ఆవకాయ పెరుగుతోటి సింపుల్గా లంచ్ అయితే కానిచ్చేసి కాసేపు పడుకొని రెస్ట్ తీసుకుంటామండి. Thank you for watching. Bye.